అందరికీ నమస్తే అండి, welcome to Lokshita vlogs. ఈరోజు ఉల్లి వెల్లుల్లిపాయ లేని కూరల్లో భాగంగా రెస్టారెంట్ స్టైల్లో దొండకాయ కొబ్బరికాయ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారి నా వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా లైక్ చేయండి. పదండి, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను దొండకాయలు తీసుకున్నానండి. నేను ఒక పావు కేజీ దొండకాయలు తీసుకుని మీకు చూపించిన విధంగా నీట్గా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. సేమ్ రెస్టారెంట్ స్టైల్ లాగే రావాలంటే ఏ నేను చెప్పినట్టు చేశారంటే తప్పకుండా మనకి ఆ టేస్ట్ అయితే వస్తుందండి. మనం ముందుగా ఈ ఫ్రైకి పోపు సామాన్లు కూడా తీసుకుని పక్కకు పెట్టుకోవాలండి. మనకి రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే తప్పకుండా దొండకాయల్ని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. దానికోసం నేను ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని మొత్తం నేను దొండకాయలు కట్ చేసుకున్నాను కదా, అవన్నీ ఒకటి తర్వాత ఒకటి వేసుకుని మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ బాగా ఒక నైంటీ పర్సెంట్ వరకు బాగా వేగిపోవాలండి. దొండకాయలు బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకుందాం. అలా ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత సేమ్ అదే పాన్లో ఆయిల్ ఉంటుంది కదండి, అందులోనే మనం పోపు సామాన్లన్నీ వేసుకుని ఒకటి తర్వాత ఒకటి బాగా అయితే ఫ్రై చేసుకుందామండి. పోపులన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని వన్ మినిట్ బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న ఒక కప్పు కొబ్బరి తురుము ఉందండి, అది కూడా వేసేసుకుందాం. ఈ కొబ్బరి తురుము అనేది ఫాస్ట్గా మనకి ఫ్రై అయిపోతుందండి. కాబట్టి ఇవన్నీ ఉడికిపోయిన తర్వాతే మనం ఇవి లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ఇది కూడా కొబ్బరికి కూడా బాగా వేపుకుందాం. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం మంట పెట్టే చేయాలండి.
కొబ్బరికాయ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఉప్పు కొళ్ళు మాత్రం వేయద్దు, ఎందుకంటే మనం ఏ విధమైన వాటర్ వేయం కాబట్టి సాల్ట్ అయితే కరెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. ఈ ఫ్రైకి తగినంత పసుపు, కారం యాడ్ చేసుకుని బాగా మొత్తం ఫ్రై అంతా కలుపుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఎప్పుడైనా మీ దగ్గర దొండకాయలు ఉంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ ఒక్కసారి చేసామంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇదే నేను మీకు చూపించాలనుకున్న దొండకాయ ఫ్రై అండి. చూసారు కదా ఎంత సింపుల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా అయిపోతుందండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే మనకి కర్రీ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. చాలామంది ఈ దొండకాయల్ని ఆయిల్లో ఫ్రై చేయకుండా పోపులతో పాటే చేసేస్తారండి. అలా ఫ్రై చేయడం వల్ల దొండకాయ అనేది టేస్ట్ అంత బాగోదు. ఒక్కసారి ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదేనండి నేను మీకు చూపించాలనుకున్న రెస్టారెంట్ స్టైల్లో దొండకాయ కొబ్బరికాయ ఫ్రై. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.